హలో అందరికీ, welcome to Swathi's tips and ideas. So ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అయ్యే ఐడియాస్ అండ్ టిప్స్ 13 షేర్ చేస్తున్నాను, 13. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, అస్సలు అర్థం కాదు లేకపోతే. సో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఫస్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లో అయితే ఇలాంటి ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, కోకోనట్ ఆయిల్. సో అయిపోయాకైతే వేస్ట్ అని పడేస్తుంటాము. సో అలా పడేయకుండా వీటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చాకును వేడి చేసుకుంటే చాలా ఈజీగా వస్తుందండి. సో ఇప్పుడు మన ఇంట్లో పిల్లల సాక్సులు ఉంటాయి కదా, చిన్నపిల్లలవి, సో అది తొడిగిస్తే సరిపోతుంది. బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. మనకు నచ్చినవి అయితే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే అందరూ ఈజీగా చేసుకునేలాగా ఉంటాయండి మన ఛానల్లో అయితే. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి అన్ని వీడియోస్, నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి పేస్ట్ బాక్సెస్ అయితే ఉంటాయి కదా, సో ప్లాస్టిక్ బాక్సెస్. సో ఇవైతే వేస్ట్ అని పడేస్తూ ఉంటాము కామన్గా. అలా పడేయకుండా వీటిని అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనం ఓపెన్ చేసుకున్న దాన్ని కూడా నీట్గా క్లోజ్ చేసుకొని ఫెవికాల్తో స్టిక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైన వైపు మాత్రం ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, 3 సైడ్స్ మాత్రం ఇలా ఓపెన్ చేసుకున్నాను చాకుతో కానీ లేదంటే ఇలా కత్తెరతో ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకున్న దాన్ని మనం మొత్తం గిఫ్ట్ కవర్ కానీ లేదంటే ఇలాంటి కలర్ పేపర్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే ఇలా ఫెవికాల్తో స్టిక్ చేసుకుంటున్నాను. చూడండి చాలా బాగుంది కదా ఫైనల్గా అయితే. ఇప్పుడు మనం ఇలా ఎందుకు ఓపెన్ చేసామంటే క్లోజ్ ఓపెన్ చేసుకోవడానికి వీలుగా ఉండడానికి ఇలా ఓపెన్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలాంటి రబ్బర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ రబ్బర్స్ కానీ లేదంటే థ్రెడ్స్, ఏదైనా నార్మల్ థ్రెడ్స్ కానీ ఇలా ఫెవికాల్ అప్లై చేసుకొని ఇలా పేపర్ పెట్టేసుకొని స్టిక్ చేసుకోవడమే అండి. ఇలా పైన వైపు కానీ లేదంటే లోపల నుంచి కూడా ఇలా స్టిక్ చేసుకోవచ్చు. సేమ్ ఎక్కడ స్టిక్ చేసినా మనకైతే నీట్గా వస్తుంది. నెక్స్ట్ మనం ఇలా క్లోజ్ చేసుకోవడానికైతే ఇలా ఒక బటన్ లాగా మనకి ఏదైనా స్టోన్ కానీ ఇలాంటిది అయితే పెట్టుకుంటే సరిపోతుంది ఫెవికాల్ అప్లై చేసుకొని. సో ఇప్పుడు ఇందులో మనం నచ్చినవి ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లల కలర్స్ పెన్సిల్స్ కానీ లేదంటే మన ఇయర్ రింగ్స్ అలాంటివి, చైన్స్, చిన్న చిన్న ఐటమ్స్ ఇందులో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్గా ఉంది కదా. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇప్పుడు మన ఇంట్లో అయితే ఇలాంటి సీడీస్ ఉంటాయి కదా, ఓల్డ్ సీడీస్. ఇదైతే నా దగ్గర వేస్ట్గా పడి ఉందండి. సో దీంతో అయితే నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. సో వెంటనే చేసేసాను. ఇలా ఒక పాత క్యాప్, బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, సిరప్ బాటిల్ అయినా ఏదో ఒకటి తీసుకొని ఇలా మనకి ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫెవికాల్ కానీ లేదంటే ఇలా డబల్ సైడ్ టేప్ కానీ ఇలా పెట్టుకుంటే సరిపోతుంది మిడిల్లో. ఇప్పుడు మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకొని ఇలా అగరబత్తి స్టాండ్ లాగా అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లో పూజా రూమ్లో కానీ లేదంటే తులసి చెట్టు దగ్గర అయినా ఎక్కడైనా మనం ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి సోప్ బాక్సెస్ ఉంటాయి కదా, సో ఇదైతే చాలా పెద్దదండి. సో దీన్ని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కిచెన్లో అయితే ఇలా డబల్ సైడ్ టేప్ పెట్టేసి ఒక సెల్ఫ్లో ఇలా పైన వైపు ఇలా పెట్టుకొని చిన్న చిన్న ఐటమ్స్ అగ్గిపెట్టె అలాంటివి, మసాలా ప్యాకెట్స్ అలాంటివి పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా వాల్కి స్టిక్ చేసుకొని చాకు, లైటరు ఇలాంటివి ఉంటాయి కదా, సో వీటిని కూడా మనం కత్తెరని ఇలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఈజీగా అందుబాటులో దొరుకుతాయి, ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఇలా పెట్టుకోవచ్చు, మనకి ఈజీగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలా ఈ బాక్స్తోనే ఇంకో ఐడియా అండి. మా పిల్లలకని కేక్ ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వచ్చాయి, ప్లాస్టిక్ బాక్సెస్. సో వీటిలో అయితే ఇలా మనం ఆర్గనైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఐటమ్స్ ఇలా క్లిప్స్ అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. సో సెల్ఫ్లో కానీ లేదంటే నార్మల్గా అయినా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఈజీగా మనకి వెతుకునే పని లేకుండా సపరేట్ సపరేట్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి ఎక్సో బాక్సెస్ ఉంటాయి కదా, సో వీటిని అయితే ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ అని పడేస్తుంటాం కదా ఒకటి ఉంచుకొని. సో వీటిని పడేయకుండా ఇలా బ్యాక్ సైడ్ ఇలా 3 క్యాప్స్ అయితే తీసుకొని ఇలా డబల్ సైడ్ టేప్ పెట్టేసుకోవాలి, స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అన్ని మొత్తం బ్యాక్ సైడ్ హోల్స్ అయితే పెట్టేసుకోవాలండి. హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం వాష్రూమ్లో మినీ డస్ట్బిన్ లాగా అయితే యూజ్ అవుతుంది. మనం షాంపూను వాడేసాక అక్కడ ఇక్కడ వేస్తూ ఉంటారు, ఇలా వేసుకుంటే మనకి ఈజీగా తీసుకోవడానికి పడేయడానికి అయితే వస్తుంది కదా, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి క్రీమ్ బాక్సెస్ అయితే ఉంటూనే ఉంటాయి కదా ప్రతి ఒక్కరింట్లోనూ, అంటే క్రీమ్ వాడే ఇంట్లో అనమాట. సో ఇవైతే వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వీటిని పడేయకుండా మనం చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. మా పాప అయితే ఇందులో జ్యువెలరీకి వచ్చిన బాక్స్లో అయితే క్లిప్స్ పెట్టుకుంది, అది కొంచెం ఇరిగిపోయింది అనేసి నేనైతే ఇందులో ఆర్గనైజ్ చేస్తున్నాను. సో ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ కానీ లేదంటే సేఫ్టీ పిన్స్ కానీ ఇలా చిన్న చిన్న బాక్సెస్ కూడా చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. ఇందులో మనం ఆర్గనైజ్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. సో మనకైతే ఈజీగా దొరుకుతాయి అన్నమాట. కావాలంటే బాక్స్ క్యాప్ పైన మనకి ఏవి స్టోర్ చేసుకుంటున్నాం వాటి నేమ్స్ కూడా రాసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు కొంతమందికి పళ్ళు అనేవి గార పట్టేస్తున్నట్టు లేదంటే ఇట్లా పాచు లాగా ఉంటుంది కదా, సో అవి ఎంత క్లీన్ చేసినా బ్రష్ చేసినా కూడా అవి పోవు. సో ఈ టిప్ వల్ల అవైతే చాలా నీట్గా కనిపిస్తాయండి, పళ్ళు అయితే తల తల మెరుస్తాయి. ఒక్కసారి ట్రై చేస్తే మీకు రిజల్ట్ అనేది పక్కా ఉంటుంది. నెక్స్ట్ ఇలా వీక్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పసుపు, అందులో కొంచెం సాల్ట్, ఇంకా దానికి సరిపడా ఆయిల్, కోకోనట్ ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకొని దీంతో కనుక మనం బ్రష్ చేసినట్లయితే 2 డేస్కి ఒకసారి అలా చేస్తే వైట్గా కనిపిస్తాయి పళ్ళు అనేవి. తప్పకుండా ట్రై చేయండి, నోటి దుర్వాసన కూడా ఉండదన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కాళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి కదా. సో మనము ట్యాబ్లెట్స్ అలా వాడకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా మనం హోమ్ రెమెడీని అయితే చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. మనం ఇంట్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, సో ఇంట్లో ఆవాల నూనె ఉంటే ఇంకా చాలా బెటర్ అండి, దానికైతే ఇంకా పక్కా రిజల్ట్ ఉంటుంది. సో ఇది కూడా చాలా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో ఆయిల్ని కొంచెం వేడి చేసుకొని అందులో మనం కచ్చపచ్చగా దంచి ఇలా వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి, వెల్లుల్లి రెబ్బల్ని. సో ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, సో ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో అక్కడ మనం మసాజ్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా రుద్దొద్దండి, ఎందుకంటే ఆయిల్ కాబట్టి ఎక్కువగా రుద్దితే ప్రాబ్లం అవుతుంది. సో సింపుల్గా ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి పాత క్లిప్స్ ఉంటాయి కదా, టిక్ టాక్ క్లిప్స్ అయితే పాతగా అయిపోయాక వేస్ట్ అని పడేస్తుంటాము. వాటిని పడేయకుండా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. కొత్త వాటిలో మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. ఇలా క్లిప్స్ అయితే తీసుకొని మన ఇంట్లో అయితే ఇలాంటి నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో మనకు నచ్చిన నెయిల్ పాలిష్ ఒకటి తీసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. ఓపెన్ చేసి క్లిప్ని ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా, కొత్త వాటిలా కనిపిస్తాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే పాతవి అయిపోయాయని అస్సలు పడేయకండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన డ్రెస్ మ్యాచింగ్ కూడా మనం పెట్టుకొని ఇలా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఫైనల్ లుక్ వచ్చేసి చాలా బాగున్నాయి కదా. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ పెట్టావు కానీ కింద పడింది చూసుకోలేదా అని అనుకుంటారేమో, సో దానికి కూడా టిప్ ఉందండి. సో ఈ వీడియోలో చూస్తున్నట్టుగా మనం నార్మల్గా అయితే పోదు కదా రుద్దితే, క్లీన్ చేస్తే. సో ఇలాంటి మన పర్ఫ్యూమ్స్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, సో జస్ట్ పర్ఫ్యూమ్ని స్ప్రే చేసి మనం ఒక క్లాత్తో తుడిస్తే సరిపోతుందండి. ఈజీగా పోతుంది, మరకలు అనేవి చాలా సింపుల్గా పోతుంది అనమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, పెన్స్ అయితే ఖాళీ అయిపోయాక వేస్ట్ అని పడేస్తుంటాము. వాటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి అయితే అస్సలు పడేయకండి పెన్స్ని. సో ఇలాంటి క్యాప్స్ని, పెన్స్ క్యాప్స్ని అయితే తీసుకొని మనం బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు క్లిప్స్ సరిపోవు అన్నప్పుడు ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. క్లిప్స్ లేకపోయిన వాళ్ళు కూడా ఇలా క్లిప్స్ లాగా వాడుకోవచ్చు. మనం తీస్తే కానీ రావు, టైట్గా ఉంటుంది. సేమ్ క్లిప్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు. సో నెక్స్ట్ ఐడియా వచ్చేసి పిల్లలవి ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి. సో ఇవైతే నార్మల్గా ప్లెయిన్గా ఉన్నప్పుడు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా మనమైతే ఇంకా మంచిగా డిజైన్ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇలా మన ఇంట్లో అయితే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, సో వీటిని వీడియోలో చూస్తున్నట్టుగా ఒక దాని తర్వాత ఒకటి ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, సో ఇలా నాట్ లాగా వేసుకొని తర్వాత మొత్తం లాస్ట్ వరకు వేసుకోవాలండి. నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటి ఇలా లోపలికి వేసుకుంటూ మొత్తం క్లోజ్ చేసుకోవాలి. లాస్ట్ ఫైనల్గా వచ్చేసి ఇలా హెయిర్ బ్యాండ్కి క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి, లుక్ అయితే చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు కొత్తవి కూడా అడగకుండా ఉంటారనమాట. సో అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. పాతగా ఉన్న దాన్ని కూడా ఇలా మనం వీటితో అయితే కొత్త వాటిలాగా మార్చుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇవ్వండి టిప్స్ అండ్ ఐడియాస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఏవైనా టిప్స్ కావాలంటే తప్పకుండా కామెంట్లో అడగండి, తప్పకుండా చేస్తాను. Thanks for watching. Bye.